సింగరేణిలో పనిచేస్తూ పదవీ విరమణ పొందిన కార్మికులకు అన్ని హక్కులు కల్పించాలని AITUC కేంద్ర నాయకులు రాజరత్నం పేర్కొన్నారు. ఎయిటింగ్లైన్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. సింగరేణి రిటైర్డ్ అయినటువంటి కార్మికులకు ఇప్పటి వరకు ఎలాంటి లాభాల వాటా, బోనస్ అందడం లేదని అన్నారు. అలాగే మెడికల్ బోర్డు అయిన కార్మికుల పిల్లలకు వెంటనే ఉద్యోగంలోకి తీసుకోవాలని తెలియజేశారు. సింగరేణిలో 35 సంవత్సరాలు కష్టపడి పనిచేసి దిగిపోయిన కార్మికులను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా స్పందించి దిగిపోయిన కార్మికులకు లాభాల వాటా, బోనస్ చెల్లించాలని తెలిపారు.
సింగరేణిలో 35-40 సంవత్సరాలు కార్మికులు పనిచేసి దిగిపోతే ఇవాళ కార్మికులు రావాల్సిన లాభాల వాటా కానీ, లాభాల బోనస్ కానీ, మెడికల్ అన్ఫిట్ అయినటువంటి కార్మికుల పిల్లలను ఉద్యోగాలు తీసుకోవడం లేదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. సింగరేణి యాజమాన్యం డబ్బులున్నాయంటారు, లాభాలు వస్తున్నాయని చెప్తారు, కానీ దిగిపోయిన కార్మికులకు ఎందుకు ఇవ్వడం లేదనేది సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ కార్మికులు దిగిపోయి పైసలన్నీ అయిపోయిన తర్వాత వచ్చే పైసల గురించి ఎదురు చూస్తూ ఉన్నారు, పిల్లల ఉద్యోగాల గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటు పిల్లల ఉద్యోగాలు ఇవ్వడం లేదు, అటు కార్మికులు దిగిపోయిన కార్మికులకు కనీసం లాభాల వాటా ఎందుకు ఇస్తలేరు అని మేము అడుగుతా ఉన్నాం. లాభాల వాటా రావాలి, లాభాల బోనస్ రావాలి. మరి సిఎండ్ఎండి గారు కార్మికులకు మేము అన్నీ చేస్తూ ఉన్నాం, అన్నీ ఇస్తూ ఉన్నామని చెప్తారు. మరి ఇప్పటికైనా దయార్థ హృదయులు, మానవతావాది ఆలోచించి మరి యొక్క దిగిపోయిన కార్మికులకు ఇవ్వాలని సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల మరి అందరినీ ఏకం చేసి రిటైర్డ్ కార్మికులను ఈ పోరాట కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది అనేది ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ యొక్క కార్యక్రమాలు తీసుకుంటే దానికి పూర్తి బాధ్యత యాజమాన్యం వహించవలసి వస్తుందని ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నాం. ఎందుకనంటే దిగిపోయి ఇప్పటికీ కార్మికులు కూడా తీసుకొని దాదాపు 5-6 నెలలు అవుతా ఉంది.